హలో అండి, నేను పాడేరులో ఉద్యోగం చేస్తుంటాను కదా. పాడేరు నుండి అటు నుండి వస్తున్న సంక్రాంతికి వస్తున్న దీనిలో అరకు వచ్చామండి. అరకు దగ్గర కాఫీ మ్యూజియం చూసాం. కాఫీ మ్యూజియం తాలూకా అంబిషన్స్ ఎంత బాగున్నాయో చూడండి. అందంగా చాలా చాలా చక్కగా ఉంది ప్రకృతి అంతాను. అంత చాలా చాలా అందంగా ఉంది. లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళి అదంతా చూపిస్తాను నేను మొత్తం అంతాను. చూడండి, చాక్లెట్స్ ఎన్ని వెరైటీలు ఉన్నాయో. కాఫీ ఒక రకం తీసుకున్న అరబిక్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి కాఫీ మూడు వందల అరవై రూపాయలు.
ఇంకేముంటాయి?
ఆ చాక్లెట్ ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు. మొత్తం తీసుకున్నాం. ఎన్ని రకరకాలు ఉన్నాయని చెప్తున్నాడు అనమాట. ఇవన్నీ కాఫీకి సంబంధించిన మెటీరియల్ అని అబ్బాయి చెప్తున్నాడు. కాఫీకి సంబంధించిన పైనాపిల్ ఫ్లేవర్ అని, బాదం ఫ్లేవర్ అని, ఆ ఫ్లేవర్ అని, ఈ ఫ్లేవర్ అని అని చెప్తున్నాడు.
ఆహా,
కా కాఫీతో కేకులు కూడా తయారు చేస్తున్నారు ఈ తాలూకు కాఫీ తాలూకు మ్యూజియంలో.
ఇదేంటిది?
అరకులో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు కాఫీ మ్యూజియం.
వాటర్ కాఫీ కాదా?
చాలా చాలా లుక్ కూడా బాగుంది, అంబిషన్ బాగుంది. అక్కడ మేము కాఫీ కూడా రుచి చూసాము.
ఇది సరిపోతే ఇంకా తీసుకుందాం,
కాఫీ కూడా టేస్టీగా ఉంది.
చాలు కదా.
ఇక్కడ ఇటు సైడ్ ఒక కౌంటర్ ఉంటుంది, ఆ సైడ్ ఒక కౌంటర్ ఉంటుంది.
ఇవి పంపిస్తారా మీరు?
మనం నిల్చొని అంత చక్కగా మాట్లాడుకోవచ్చు.
నేను తీసుకెళ్ళిపోవచ్చా?
కూర్చోడానికి ప్లేస్ కూడా చక్కగా ఉంది. అరకు టూరిజం వెళ్ళేటప్పుడు మొత్తం అంతా చూస్తారు కదా. అరకు టూరిజం చూసిన తర్వాత మళ్ళీ కాఫీ తాలూకు మ్యూజియం కూడా రండి. అరకు ఊర్లోనే ఉంటుంది. ఎవరినైనా అడిగినా చెప్తారు కాఫీ మ్యూజియం ఎక్కడ అని. కాఫీ మ్యూజియంకి వస్తే చక్కగా చూపి చూడండి ఎన్ని రకాల కేకులు అన్ని చాక్లెట్స్ రకరకాలు ఉన్నాయి చూడండి. స్వీట్ షాప్లో ఇవన్నీ మొత్తం అంతా ఈ కాఫీతో తయారు చేసిన మొత్తం ఈ వెరైటీస్ అన్నీ కాఫీతో తయారు చేసిన ఇవన్నీ ఒక్కొక్క పీసు సింగిల్ పీసు పదిహేను రూపాయలు లెక్క అమ్ముతున్నారు అన్నమాట. చూడండి అంబిషన్ చూడండి ఎంత బాగుందో లుక్ అంతా. ఇది కాఫీ తాలూకు రేట్లు అన్నమాట. ఇది రకరకాల కాఫీస్ ఉన్నాయి. ఇది కాఫీ ఇచ్చే ఏరియా అన్నమాట. మనం క్యాష్ కౌంటర్లో పే చేసి ఇది కాఫీ మ్యూజియం తాలూకు ఎంబ్లమ్ ఇచ్చారు ఎంట్రన్స్. ఇక్కడ కాఫీ ఫిల్టర్ కాఫీ మనకు ఏ రకం కావాలంటే ఆ రకం. మేము అరబిక్ తీసుకున్నాం కదా, అదే అరబిక్ టేస్ట్ చేద్దామని మేము కొనుక్కున్నాం. ఒక Arabic coffee sixty five rupees. కానీ దాని టేస్ట్ ఉందండి, చాలా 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 టేస్ట్ బాగుందండి బాబు. అంత టేస్ట్గా అంటే ఘాటుగా చాలా చక్కగా ఉంది. షుగర్ కొద్ది తక్కువ ఇచ్చాడు, షుగర్ ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. చూడండి, అరకు వెళ్ళేటప్పుడు ఇది మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి.